Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. ఈ రోజుకు సంబంధించిన విద్యా, ఉద్యోగ అలాగే కరెంట్ అఫైర్స్కు సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇక మనం వివరాలకు వెళ్ళినట్టయితే ఈ రోజుకు సంబంధించిన న్యూస్లో చూసినట్టు న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ను చూసుకున్నట్టయితే సో పంతొమ్మిది నుంచి బీ ఫార్మసీ అడ్మిషన్ కౌన్సిలింగ్ అని చెప్పి అయితే మనకు రావడం జరిగింది. షెడ్యూల్ రిలీజ్ చేసిన విద్యాశాఖ అని చెప్పి అయితే రావడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఎంసెట్ ఎంపీసీ స్ట్రీమ్, ఇది గుర్తుపెట్టుకోండి, ఎంపీసీ స్ట్రీమ్లో బీ ఫార్మసీ అడ్మిషన్ కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించిన admission technical education commissioner Shri Devasena అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ అనేది ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు రిజిస్ట్రేషన్లతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పి అయితే చెప్పడం జరుగుతుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుంది. ఇరవై ఐదు వరకు వెబ్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని వెల్లడించారు. ఇరవై ఎనిమిదిన సీట్ అలాట్మెంట్ ఉంటుందని తెలిపారు. ఇక నవంబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు ఫైనల్ ఫేజ్ అడ్మిషన్ కౌన్సిలింగ్ ఉంటుందని అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇది మనకు బీ ఫార్మసీ ఎంసెట్ స్ట్రీమ్ వాళ్ళకు సంబంధించిన డీటెయిల్స్. ఆ తర్వాత చూసుకున్నట్టయితే సో దసరా సెలవులు అయ్యేలోపు కొత్త టీచర్లు పోస్టింగ్లు అంటూ మనకు డిఎస్సి నియామకాలు రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో ఉంది కదా, దానికి సంబంధించి న్యూస్ ఇది. సో తొమ్మిదిన నియామక పత్రాలు అందజేతకు అరవై స్టాళ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఒక జిల్లాకు రెండు స్టాళ్ల చొప్పున పెట్టడం జరుగుతుంది. డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు ఈ నెల తొమ్మిదిన సేవంత్ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్న విద్యాశాఖ దసరా సెలవుల ముగిసేలోపు పోస్టింగులు ఇవ్వనుంది. అంటే ఈ దసరా సెలవులు అయిపోయే వరకు పోస్టింగ్ ఇచ్చి మెరిట్ ఆధారంగా ఏ పాఠశాల పనిచేయాలో డిఈఓలు ఉత్తర్వులు ఇస్తారు. నియామక పత్రాలు అందజేత కార్యక్రమం ముగిసిన వెంటనే కౌన్సిలింగ్ ప్రక్రియ, అంటే మనం అనుకున్నాం కదా చా ఉపాధ్యాయులకు కూడా టీచింగ్ చెప్పాలని ఒక వన్ మంత్ చెప్పాలని చెప్పి ఇచ్చారు కదా, సో ప్రారంభించినారు. దసరా సెలవులు ఈ నెల పద్నాలుగుతో ముగుస్తాయి. అప్పటికే జిల్లాల వారీగా కౌన్సిలింగ్ పూర్తి చేసి పోస్టింగ్లు ఇస్తామని పాఠశాల విద్యా సంచాలకుడు నరసింహారెడ్డి తెలపడం జరిగింది. ఇక చూసుకున్నట్టయితే మనము కలెక్టరేట్ల నుంచి హైదరాబాద్కు బస్సులు, అయితే జిల్లాల వారీగా ఉన్న కలెక్టరేట్ల నుంచి డిఎస్సికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి బస్సులు వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు ఉన్న స్త్రీలు కానీ ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్టయితే వాళ్ళతో ఒకరిని తీసుకొచ్చే విధంగా కూడా వాళ్ళకు కూడా ఏర్పాట్లు చేస్తారు. భోజన వసతి కూడా ఉంటుందని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. దాదాపు పదివేల మందికి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేస్తున్నందున డిఈఓల ఆధ్వర్యంలో అరవై స్టాల్ ఏర్పాటు చేశారు. కొంతమంది కొందరు అభ్యర్థులకు సీఎం రేవంత్ స్వయంగా పత్రాలు అందజేస్తారు. ప్రయో ఆ తర్వాత కొంతమందికి మాత్రమే ఇచ్చి ప్రసంగిస్తారు. ఎంపికైన అభ్యర్థులు ఎల్బీ స్టేడియానికి వచ్చేందుకు ఈ నెల తొమ్మిదిన కలెక్టరేట్ల నుంచి బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఎంపికైన వారిలో పాలిచ్చే తల్లులు, గర్భిణీలు, దివ్యాంగులు ఉంటే వారి వెంట ఒకరు వచ్చే తీసుకొచ్చే వీలు కల్పించడానికైతే చేయడం జరిగింది. కోర్టు కేసుల కారణంగా కొన్ని జిల్లాల్లో స్పెషల్ ఎడ్యుకేటర్లు, పీఈటీల నియామక పత్రాలను ఈ నెల తొమ్మిదిన ఇవ్వడానికి వీలు కాదని చెప్పి అడిగారు. సో ఇవి కామెంట్లో వచ్చారు. స్పెషల్ ఎడ్యుకేటర్లు ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్లు అవన్నీ ఏం కాలేదు కదా, పీఈటీలకు కొంతమంది కాలేవు కదా, మరి అవి ఈ తొమ్మిదిన వీలు ఇవ్వడానికి అయితే వీలు కాదంటారు. అవి కాంది ఇవి ఇవ్వడం అయితే వీలు కాదు. సో అది గుర్తుపెట్టుకుని దానికి సంబంధించి నెక్స్ట్ షెడ్యూల్లో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక డిఎస్సిలో అర్హతల పంచాయతీ అంటే నకిలీల పంచాయతీ జరుగుతుంది. ఇక్కడ ఒకటి చూసుకున్నట్టయితే రావుల స్వాతి కరీంనగర్ జిల్లా నుంచి బీఈడీ చేసింది. రెండు వేల పన్నెండులో టెట్ పాస్ అయింది. ఆమెకు స్పెషల్ ఎడ్యుకేషన్ అండ్ డిప్లొమా ఉంది. స్పెషల్ బీఈడీ కోర్సులో చేరినా పూర్తి కాలేదు. అయినా ఆమె పేరు మీద తాజా ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి one it one is to three లిస్టులో ఉంది. అసలు స్పెషల్ బీఈడీ పూర్తి చేయకుండా టెట్ రాయడం నిబంధనలకు విరుద్ధమని కేవలం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిఎస్సి కోసం దరఖాస్తు చేసిన ప్రామాణిక అప్లి అప్లికేషన్లో ఎంటర్ చేసిన వాటిని మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలని లఖాన్ బాబు అనే అభ్యర్థి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పి ఒకటి న్యూస్. అలాగే మాలోతు రవి అనే ఇతను ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని సుల్తాన్పూర్లో ప్రాథమిక విద్యను పూర్తి చేశాడు. కానీ పెద్దపల్లి జిల్లాలో డిఎస్సిలో పోస్టులు లేవు. దీంతో కరీంనగర్లో పోస్టులకు పరీక్ష రాశాడు. ఇందుకోసం ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు కరీంనగర్లోని రామ్నగర్ అరుణోదయ ప్రైమరీ అరుణోదయ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నట్లు దరఖాస్తు చేసుకున్నాడు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. అతను నాన్ లోకల్ అయిన కరీంనగర్లో లోకల్ క్యాండిడేట్గా పరీక్ష రాసేందుకు రామ్నగర్లో చదువుకున్న సర్టిఫికేట్ తెచ్చాడన్న ఆరోపణలు రావడం జరిగింది. ఇదే వ్యక్తి group one hostel welfare officer group four పరీక్షకు దరఖాస్తు చేసుకున్నాడు. వాటిలో తాను పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని సుల్తాన్పూర్లో ప్రాథమిక విద్యను పూర్తి చేసినట్లు పేర్కొన్నాడు. ఇందుకు సంబంధించి అతని దరఖాస్తు పలువురు అభ్యర్థులు చూపిస్తున్నారు. ఇవి అవి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడైతే వైరల్గా అవుతున్నాయి. ఒకే వ్యక్తి రెండు జిల్లాల స్థానికుడుగా ఎలా పరీక్షలు రాస్తాడని జిల్లా ఉన్నతాధికారులను పలువురు నిందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ విధంగా నకిలీ పత్రాలను బట్టి డిఎస్సిలో ఉద్యోగాలు పొందాలని చెప్పి చూస్తున్నారని చెప్పి దీని ఉద్దేశం. ఇక మనం ఒక కరెంట్ అఫైర్ గురించి చూసుకున్నట్టయితే జన్యు నియంత్రణ గుట్టు విప్పిన శాస్త్రవేత్తలకు వైద్యంలో నోబెల్ బహుమతి రావడం జరిగింది. అంటే వీళ్ళ పేర్లు ఏంటంటే ఆంబ్రోస్ రువ్కున్లకు సంయుక్తంగా వీళ్ళిద్దరు కలిసి పురస్కారం మా నోబెల్ పురస్కారం అయితే ఇస్తామని చెప్పి అన్నారు. వీళ్ళు మైక్రో ఆర్ఎన్ఏను కనిపెట్టిన అమెరికా శాస్త్రవేత్తలు. వీళ్ళు ఏ దేశానికి చెందిన వాళ్ళు అంటే అమెరికాకు చెందిన వాళ్ళు. గ్యారీ రివ్కోన్, విక్టర్ ఆంబ్రోస్. వీళ్ళు ఏం కనిపెట్టారంటే మైక్రో ఆర్ఎన్ఏ అనే దాన్ని కనిపెట్టారు. ఇది క్యాన్సర్ తదితర చికిత్సలో విప్లవాత్మక మార్పులను తీసుకురాబోతుందని చెప్పి అయితే వీళ్ళకు వైద్య రంగంలో సంయుక్తంగా వీళ్ళిద్దరికైతే నోబెల్ బహుమతి బహుమతిని అయితే ప్రకటించడం జరిగింది. నేను ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు వైద్య శాస్త్రంలో నోబెల్ అవార్డును స్వీడన్లోని Karolinska Institute of Medical Varsity సోమవారం ప్రకటించింది. ఇక చూసుకున్నట్టయితే బహుమతితో పాటు వీళ్ళకు పది లక్షల డాలర్ల నగదు పురస్కారం. నోబెల్ పురస్కారాలు ప్రకటన అక్టోబర్ పద్నాలుగు దాకా కొనసాగుతుంది. మంగళవారం ఫిజిక్స్, బుధవారం కెమిస్ట్రీ, గురువారం సాహిత్య నోబెల్ అవార్డులను ప్రకటిస్తారు. అక్టోబర్ పద్నాలుగున ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రకటన ఉంటుంది. విజేతలకు డిసెంబర్ పదిన ఈ పురస్కారాలు అయితే ప్రదానం చేస్తారని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మైక్ ఏమిటి మైక్రో ఆర్ఎన్ఏ అంటే ఏమిటి అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ ఆంబ్రోస్ రువ్కున్ కనిపెట్టిన ఈ మైక్రో ఆర్ఎన్ఏను సూక్ష్మ జన్యు పదార్థం సమూహంగా చెప్పవచ్చు. కణజాల స్థాయిలో జన్యువుల పనితీరును నియంత్రించడంలో, మార్చడంలో దీని కీలక పాత్ర. ఒక విధంగా కణజాలాలు స్వేచ్ఛగా పనిచేస్తుంది. కణాలన్నింటిలో ఉండేది ఒక ఒకలాంటి క్రోమోజోమ్లో అయినప్పటికీ జీవుల నరాలు, కండరాలతో ప్రత్యేక లక్షణాలతో ఈ కణాలు అనేది అభివృద్ధి చెందుతాయి. జీవ వికాసానికి అత్యంత కీలకమైన ఈ తేడాలను జన్యు నియంత్రణే కారణంగా నిలుస్తుంది. డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏకు వెళ్లే జన్యు సంచారం రూపంలో ఈ నియంత్రణ జరుగుతుందని ఆంబ్రోస్ రూకుట్ రూవ్కు కనిపెట్టారు. ఈ సూక్ష్మ ఆర్ఎన్ఏ తాలూకు సంతులలో తేడాలే క్యాన్సర్ తదితర వ్యాధులకు కారణమని తెలియంది. కొన్ని జన్యు కణాల్లో నిర్దిష్ట జన్యువు లేదా జన్యువుల మరి ఎక్కువగా పనిచేయడం, ఉత్ప ఉత్పరివర్తనం చెందడం వ్యాధిగా పరిణమిస్తుంది. సదరు జన్యు కార్యకలాపాలని మార్చగలిగే మైక్రో ఆర్ఎన్ఏను ఎంపిక చేసుకోవడం ద్వారా వ్యాధిగ్రస్తులలో క్షణాల్లో ఉత్పరివర్తనాలను అరికట్టవచ్చని, మరోలా చెప్పాలంటే వ్యాధిని రూపుమాపవచ్చని డాక్టర్ ఫ్లెచర్ వివరించారు. ఈ కోణంలో సూక్ష్మ ఆర్ఎన్ఏ ఉనికిని కనిపెట్టిన ఆంబ్రోస్ రూవ్కు ఆవిష్కరణకు ఎనలేని ప్రాధాన్యం ఉందని చెప్పి అయితే ఇక్కడ దీని యొక్క అర్థము. సో వైద్యానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో సంయుక్తంగా గ్యారీ రూవ్కోన్, విక్టర్ ఆంబ్రోస్ వీళ్ళకి మైక్రో ఆర్ఎన్ఏను కనిపెట్టిన అందుకు నోబెల్ బహుమతి అయితే రావడం జరిగింది.
ఇక ఉద్యోగ సమాచారం చూసుకున్నట్టయితే ఓఎన్జీసీలో రెండు వేల రెండు వందల ముప్పై ఆరు అప్రెంటిస్లకు సంబంధించిన ఉద్యోగాలు అయితే విడుదలయ్యాయి. Oil and Natural Gas Corporation Limited O N G C దేశవ్యాప్తంగా ఉన్న ఓఎన్జీయూ సెక్టర్లలో వివిధ ట్రేడ్ విభాగాల్లో అప్రెంటిస్ ఖాళీలకు భర్తీలకు దరఖాస్తు అయితే కోరుతుంది. మొత్తం ఖాళీలు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు. ఇక్కడ అప్రెంటిస్లు graduate apprentice, diploma apprentice, trade apprentice అని చెప్తున్నాయి. ఇక సెక్టర్ల వారీగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అర్హత ఇక్కడ చూసుకున్నట్టయితే విభాగాన్ని అనుసరించి పదో తరగతి, పన్నెండో తరగతి సంబంధిత విభాగంలో ఐటీఐ, డిప్లొమా లేదా B A, BCom, B S C, B B A, B E, BTech ఉత్తీర్ణులై ఉన్న వాళ్ళు ఈ వీటిలకు అప్లై చేసుకోవచ్చు. ఇక ట్రేడ్ విభాగాలు చూసుకున్నట్టయితే account executive, data entry operator, secretarial assistant, electrician, civil executive ఈ విధంగా ఉన్నాయి. సో వయస్సు ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. స్టైఫండ్ నెలకు గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కు తొమ్మిది వేలు, డిప్లొమా అప్రెంటిస్కు ఎనిమిది వేల యాభై రూపాయలు, ట్రేడ్ అప్రెంటిస్కు ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఇక ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే అర్హత పరీక్షలు సాధించిన మార్కులు, సర్టిఫికేట్ల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. వర్క్ సెంటర్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడ వర్క్ చేస్తుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. డెహ్రాడూన్, ఢిల్లీ, జోధ్పూర్, గోవా, హజిరా, ముంబై, ఉరాన్, పన్వేల్, నవా, అహ్మదాబాద్, అంకలేశ్వర్, వడోదర, బొకారో, కాంబే, మహాసనా, జోర్ఘాట్, నజీరా, శివసాగర్, సిల్చార్, చెన్నై, కాకినాడ, కరైకల్, రాజమండ్రి, అగర్తల, కోలకత్తా. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మనకు అక్టోబర్ ఇరవైవ తారీఖు తారీఖు వరకు ఉంది. సో మనకు రిజల్ట్ అనేది నవంబర్ ఫిఫ్టీన్త్న రిలీజ్ చేస్తారు. మీరు official website O N G C India dot కామ్లో మీరైతే ఈ అప్రెంటిస్లకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక రైల్వేల కొలువుల జాతర అని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది టెక్నీషియన్ ఖాళీలు, ఐటీఐతో పదమూడు వేల రెండు వందల ఆరు పోస్టులు అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనము రైల్వే నియామకాల ఉద్యోగాలకు వరుసగా శుభవార్తలు వస్తున్నాయి. ఈసారి ట్రేడ్ గ్రేడ్ త్రీ టెక్నీషియన్ పోస్టుల వంతు. మార్చి నెలలో R R B grade one, grade three technician ఉద్యోగాల భర్తీకి ప్రకటన వచ్చింది. ఈ రెండు విభాగాల్లోనూ తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు ప్ర ఖాళీలను ప్రకటించారు. తాజాగా వీటిని పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిదికి పెంచడం జరిగింది. సో ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇన్ని ఖాళీలు మాత్రం ఉండేది. సో ఇప్పుడు కొన్ని ఖాళీలు కొత్తగా చేర్చారు. ఎందుకంటే ఐదు వేల ఒక వంద యాభై నాలుగు ఉద్యోగాలు గ్రేడ్ త్రీలోనే ఉన్నాయి. దీంతో ఈ విభాగంలో పోస్టుల సంఖ్య పదమూడు వేల రెండు వందల ఆరుకు పెరిగింది. ఇది గ్రేడ్ త్రీకి సంబంధించి పెరిగినాయి అన్నట్టు ఖాళీలు. సో అంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు అలాగే మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా మళ్ళీ అప్లై చేసుకుందాం అనుకునే వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సిలబసు అలాగే పాతవి ఇక్కడ చూసుకున్నట్టయితే కొత్తవి కలుపుతోటే పదమూడు వందల రెండు వందల ఆరు అయింది. ఇది గ్రేడ్ త్రీకి సంబంధించింది. దీనికి సంబంధించి అర్హత చూసుకున్నట్టయితే పదో తరగతి తర్వాత సంబంధిత ట్రేడులో విభాగాల్లో ఐటీఐ, కొన్నిటికి పది తర్వాత నిర్ణీత నిర్దేశిత ట్రేడు విభాగాల్లో అప్రెంటిస్షిప్ పూర్తి చేసుకున్న వారు అర్హులు. వీటిలో టెలికమ్యూనికేషన్ విభాగం ఖాళీలకు ఇంటర్ ఎంపీసీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక జూలై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వాటికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి వెళ్ళి ముప్పై మూడు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక దీనికి సంబంధించి సో మళ్ళీ అప్లై చేసుకోమంటారు కాబట్టి దీనికి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ పదహారు వరకు అయితే ఉన్న వాళ్ళైతే అక్టోబర్ పదహారు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఫీజు కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రెండు వందల యాభై రూపాయలు, మిగతా వాళ్ళకి ఐదు వందల రూపాయలు. సిబిటికి హాజరైతే నాలుగు వందల రూపాయలు మనకు రిటర్న్ వస్తుంది. మనకు పరీక్ష తేదీలు కూడా ఇక్కడ రావడం జరిగింది. డిసెంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఈ పరీక్షలను అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే R R B apply dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అయితే ఈ టెక్నీషియన్ పోస్టులకైతే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి విద్యా, ఉద్యోగ అలాగే కరెంట్ అఫైర్కి సంబంధించిన సమాచారం. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.